హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు వచ్చేసి దసరా స్పెషల్ ఆఫర్ లో నేను ఒక saree వేర్ చేశానండి. చాలా చాలా ట్రెండీ అయిన ప్యాటర్న్ అనమాట. మహేశ్వరం సిల్క్స్ లో విత్ బటిక్ ప్రింట్ తో అండ్ విత్ బ్రాడ్ చెక్స్ తో వచ్చింది saree. ఓవరాల్ గా మనకి బ్రాడ్ చెక్స్ వచ్చాయండి, చాలా చాలా బ్రాడ్ చెక్స్ తో and with silver sorry gold weaving లో వచ్చాయన్నమాట. అండ్ ఓవరాల్ గా పళ్ళు కూడా మనకి డిఫరెంట్ వీవింగ్ తో వస్తుంది, విత్ పింక్ కలర్ మ్యాంగో బూటీస్ తో వస్తుంది. అండ్ మనకి ఇందులో టాజిల్స్ కూడా ఉన్నాయి. సో బ్లౌజ్ వీవింగ్ కూడా సేమ్ గ్రీన్ కలర్ లో వస్తుంది, విత్ డిజైన్ తో వస్తుంది, చాలా బాగుంది. అండ్ అందులో ఒక saree వేర్ చేశాను. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చాలా చాలా రీజనబుల్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. ఒకసారి కలెక్షన్స్ చూద్దాము. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నావీ బ్లూ కలర్ చాలా చాలా బాగుందండి. మహేశ్వరం సిల్క్స్ లో విత్ బొటిక్ ప్రింటెడ్ తో వస్తుంది. అండ్ బ్రాడ్ చెక్స్ కూడా ఉన్నాయి saree ఓవరాల్ గా. ఇది ఓవరాల్ గా ప్రింటెడ్ తో వస్తుంది. ఇది ఇది పళ్ళు, ఓకేనా? ఇది ఓవరాల్ గా పళ్ళు అండ్ పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చాయి. అండ్ నెక్స్ట్ దీంట్లో saree ఓవరాల్ గా చూడండి. అండ్ వచ్చేసి బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా వచ్చింది కదండి. అండ్ ఓవరాల్ గా saree వచ్చేసి అలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. సో ఓవరాల్ గా saree కలర్ ఇది నావీ బ్లూ లో వచ్చింది. కలర్ వీవింగ్ కూడా చాలా బాగుంది. సో ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను. Darkish green colour and next వచ్చేసి maroon colour. Wow, maroon colour కూడా సూపర్ గా ఉందండి. చాలా చాలా బాగుంది మెరూన్ కలర్ వీవింగ్ లో. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్. ఫైవ్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. జస్ట్ ఓన్లీ ఫైవ్ కలర్స్ మాత్రమే. సో నచ్చిన కలర్ ని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి అండ్ ప్రైస్ వచ్చేసి one thousand six hundred and one thousand six hundred and fifty rupees మాత్రమే అండి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవాల్సిన కలర్స్ కూడా చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దీనిలో ఓన్లీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నేను వేర్ చేసిన కలర్ తో పాటు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో చాలా చాలా ట్రెండీ అయిన ఈ దసరాకి చాలా బాగుంటాయి. సో కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి. అండ్ నియర్ బై ఉంటే కంపల్సరీగా స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two Sunseed hospital opposite line లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అండ్ లైవ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. ఈ దసరాకి స్పెషల్ ఆఫర్స్ తో స్పెషల్ డిస్కౌంట్స్ తో అయితే ఉన్నాం. Fifty to seventy percent off లో అయితే ఉన్నాయి. ఇది మొత్తం కలెక్షన్స్ మనం సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ లో కలెక్షన్స్ కూడా ఓవరాల్ గా మనకి టాప్ లో చూడండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో. అండ్ పట్టు వీవింగ్ లో ఉన్నాయి, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి, కలెక్షన్స్ చాలా ఉన్నాయి. సో కంపల్సరీగా విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. Thank you very much అని.